శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనం ఏదన్నా ఒక ఆలయానికి వెళితే మొట్టమొదటిగా సందర్శించుకోవలసినది క్షేత్రపాలకుణ్ణి. క్షేత్రపాలకుణ్ణి దర్శించుకొని ప్రధానాలయంలోకి వెళ్ళాలి. మరి తిరుమలలో ఎవరు క్షేత్రపాలకుడు అంటే పరమశివుడు. ఆయన యొక్క ప్రస్తావన దేవతలలో మొట్టమొదటిగా చేయబడుతున్నది 6వ శ్లోకం వెంకటేశ్వర సుప్రభాతం. ఇప్పటివరకు 5 శ్లోకాలు చెప్పుకున్నాం. 6వ శ్లోకంలో దేవతల ప్రస్తావన వచ్చింది. మొట్టమొదటిగా పరమశివుడు. పంచాననాబ్జ భవ షణ్ముఖ వాసవాద్యాః త్రైవిక్రమాది చరితం విబుధాస్తువంతే భాషాపతిః పఠతి వాసర శుద్ధిమారాత్ శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననుడు పరమశివుడు, 5 ముఖములతో ఉంటారు ఆయన. అలాగే అబ్జభవుడు బ్రహ్మ, షణ్ముఖుడు కుమారస్వామి దేవతల యొక్క సైన్యాధ్యక్షుడు. వీళ్ళంతా అలాగే ఇంద్రుడు, వీళ్ళంతా అక్కడ వచ్చి ఉన్నారు. ఈ విభుదులు అంటే దేవతలంతా త్రైవిక్రమాది చరితం విబుధాస్తువంతి, వీళ్ళంతా త్రివిక్రముని చరిత్ర అటువంటి చరిత్రలో స్తుతి చేస్తున్నారు స్వామి యొక్క సన్నిధిలో. అలాగే భాషాపతి అంటే బృహస్పతి ఆ సమీపంలో పంచాంగ పఠనం చేస్తున్నారు. ఆ రోజు యొక్క తిథి నక్షత్రాలు ఇవన్నీ ఆయన చదువుతున్నారు, పఠిస్తున్నారు. అయితే మనకు తిరుమల వెళ్ళినప్పుడు గర్భగుడి కన్నా ముందు ధ్వజస్తంభము దగ్గర ఈశాన్యములో ఒక చిన్న శిలారూపంలో క్షేత్రపాలకుడుగా పరమశివుడు ఉన్నాడండి. ఆయన దగ్గర సన్నిధి గొల్ల వచ్చే రోజు ఏం చేస్తాడంటే ఆ తాళాలు తాటించి తీసుకొని వెళ్ళి ఆ గర్భగుడి యొక్క ద్వారాలు తెరుస్తారు ఆయన సన్నిధి గుళ్ళ. అయితే మనము ఈ గుడిలోకి వెళ్ళినప్పుడు మనము కూడా ఆ పరమశివునికి ఒకసారి నమస్కారం చేసుకొని మనము దేవాలయంలోకి ప్రవేశించవలసి ఉంటుంది. అలాగే ఈ విభుదులు అంటే దేవతలంతా త్రైవిక్రమాది చరితం విబుధాస్తువంతి, విభుదులంతా త్రివిక్రముని యొక్క స్తుతి చేస్తున్నారు. త్రివిక్రమావతారం యొక్క స్తుతి శ్రీనివాసుడి దగ్గర చేస్తున్నారు. పోతనామాచుల వారు వామనుడు త్రివిక్రముడుగా ఎలా ఎదిగాడో మనకు అద్భుతంగా చెప్తారండి. ఇంతింతై వడుడింతై మరియు తానింతై నభో వీధిపైనంతై తోయద మండల గ్రమున కల్లంతై ప్రభారాశిపైనంతై చంద్రునికంతై ధ్రువునిపైనంతై మహర్వాటిపైనంతై సత్యపదోన్నతుండగుచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి. ఈ యొక్క బ్రహ్మాండాలన్నీ నిండిపోయినాడండి త్రివిక్రముడుగా స్వామి.
అయితే వెంకటేశ్వర స్వామి కూడా అదే పని చేస్తుంటారండి. ఆయన ఏం చేస్తుంటారంటే మన హృదయంలో వామనుడుగా ప్రవేశిస్తాడండి ఆయన. ఎప్పుడో చిన్నప్పుడు మనం తల్లిదండ్రులతోటి తిరుమల వెళ్ళినప్పుడు, లేకపోతే మనకేదన్నా ఆపద సంభవించినప్పుడు, లేకపోతే ఒక పెద్ద పరీక్ష ఏదన్నా వచ్చినప్పుడు దాన్ని పక్కకు నెట్టివేసి మన హృదయంలో వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాడు ఈ స్వామి. మనకు లోపల దహరాకాశం అని అంటుందండి. మన హృదయము లోపల, హృదయం అంటే మన ఎడం వైపున్న ఈ హృదయం కాదండి, అది సూక్ష్మ శరీరంలో హృదయం వేరే ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి దహరాకాశం ఈ ఆకాశానికన్నా చాలా పెద్దగా ఉంటుందండి. ఆ యొక్క ఆకాశం మొత్తం వెంకటేశ్వరుడు ఆయన నిండిపోయి ఉంటాడండి. ఈ త్రివిక్రముడు ఈ విశ్వాన్ని ఎలా కొలిచాడో అద్భుతంగా చెప్తారండి పెద్దవాళ్ళు. ఒక తల్లి ఒక శిశువును 6 నెలలు లేదా సంవత్సరం లోపు శిశువును పక్కన పెట్టుకొని పండుకుంటుంది. మధ్యరాత్రి లేస్తుంది. లేచి ముందు ఆ బాబు యొక్క యోగక్షేమాలు ఒకసారి చూసి ప్రేమగా దగ్గరికి హత్తుకుంటుంది. అలా ఈ విశ్వాన్ని కొలిచాడంటండి త్రివిక్రముడు. అలాగే శ్రీనివాసుడు కూడా మన యొక్క బాగోగులు చూస్తూ మన హృదయాకాశంలో నిండిపోతారు. శేషాద్రి శేఖర విభో అంటే ఈ శేషాచలమును శిఖరముగా, అంటే ఒక కిరీటముగా, ఒక శిరస్సు మీద ఉండే ఆభరణముగా ధరించినవాడ స్వామి. విభో అంటే సర్వశక్తివంతుడు అని అర్థమండి. విభో తవ సుప్రభాతం. ఈ విశ్వవ్యాప్తమైన శక్తికి సంకేతం శేషుడండి. అంటే అనంతమైన కాలానికి, అనంతమైనటువంటి ఈ విస్తరణకు ఆయన సంకేతము. దాని మీద సేనించిన ఉన్నవాడు అనంతసేనుడైన గోవిందుడు. ఆయనను ఇక్కడికి తిరుమలలో మనకు ఆయన యొక్క కృపను కటాక్షింపజేయవలసిందని ప్రార్థిస్తూ శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం అంటున్నారు అన్నంగరాచార్య స్వామి వారు. స్వస్తి.